హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మనం చేసుకునే రెసిపీ పేరు పచ్చి శనగలు తోటకూర పునుకులు. ఇది చాలా హెల్తీ ఫుడ్ అండి, పిల్లలు కూడా చాలా మంచిది, పెట్టచ్చు తప్పకుండా. దానికి ఏమేం కావాలో చెప్తాను, వచ్చేయండి. ఇదిగోండి, రెండు కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర ఇలా కట్ చేసుకోవాలి, కొద్దిగా జీలకర్ర, అల్లం, పచ్చిమిరపకాయలు, రెండు ఎల్లుల్లిపాయ రేకలు ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇదిగోండి, కడుక్కొని తరుక్కున్న కూర చాలా హెల్దీ, చాలా క్యాలరీస్ కూడా ఉంటాయి దీంట్లో. ఇలా నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలండి. శనగలు, పచ్చి శనగలు ఉంటాయి కదండి, చిన్నవి నల్ల శనగలు, అవి ఒక రెండు గంటల ముందు నానబెట్టుకొని ఒక కప్పు ఇదిగోండి ఇలా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం మైదా, ఒకవేళ మీకు దీని బదులు గోధుమ పిండి వేసుకోవాలంటే వేసుకోవచ్చు. మైదా ఎక్కువ పడుతుందండి, కొంచెమే పడుద్ది. తగినంత సాల్ట్, డీప్ ఫ్రై చేసుకుంటాకి ఆయిల్. గ్యాస్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకుందామండి. ఆయిల్ వేడెక్కే లోపల మనం అవి రెడీ చేసుకోవచ్చు. పునుకులు వేసుకుంటాకి పిండి కలుపుకోవచ్చు. ఇదిగోండి, డీప్ ఫ్రై చేసుకుంటాకి ఆయిల్ పోసుకుందాం. తగినంత ఆయిల్. పిండి కలుపుకునే విధానం చూద్దామండి. ఇదిగోండి తోటకూర, దీంట్లోని మనం శనగలు మిక్సీ పట్టుకున్నాం కదండి, ఇవి వేసేసుకోవాలి. తగినంత సాల్టు ఇప్పుడే వేసేసుకోవాలండి. ఇదిగోండి మైదా పిండి, మీరు ఈ ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. ఇదిగోండి ఉల్లిపాయలు, మొత్తం ఇవన్నీ కలిపేసుకోవచ్చండి. పచ్చిమిరపకాయలు, రెండు ఎల్లుల్లిపాయ రేకలు, అల్లం ముక్క మిక్సీ పట్టుకున్నాం కదా అవి, ఉల్లిపాయలు, ఇదిగోండి కొంచెం కొత్తిమీర, జీలకర్ర కలుపుకొని మీకు కావాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని కలుపుకోవచ్చండి. ఇదిగోండి ఇలా కలుపుకోవాలి. ఇదిగోండి ఈ రకంగా కలుపుకోవాలి. ఇదిగోండి చూసారా, మనం పునుకు వేసుకుంటాము, పిండికి కలుపుకుంటాం చూసారా, ఆ రకంగా కలుపుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే చూసుకొని కలుపుకోవచ్చు, పర్వాలేదు.
ఆయిల్ వీటెక్కిందండి, వేసుకుందాం ఇప్పుడు. చాలా హెల్దీ ఫుడ్ అండి. క్యాలరీస్ క్యాలరీస్ ఉంటాయి, హెల్దీ హెల్దీ ఉంటుంది. పిల్లలు కాలేజీ నుంచి స్కూల్ నుంచి వచ్చాక మంచి స్నాక్స్ అని కూడా చెప్పచ్చు, అంత బాగుంటాయి. ఇదిగోండి ఇందాక వేసుకున్నాం కదా పునుకులు, ఇదిగోండి ఇలా వేగాలి. ఇదిగోండి ఈ కలర్ చూసారా, ఇదిగోండి ఈ కలర్లోకి రావాలన్నమాట. ఇంకా కొంచెం వేగినా పర్వాలేదండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు పునుకులు వేసుకునేప్పుడు చేతికి ఒకవేళ వేడి వస్తుంది అనుకుంటే కనుక మంట తగ్గించుకొని వేసుకోండి. తర్వాత మా అవి వేసేసుకున్నాక ఆయిల్లోని మంట పెంచుకోవచ్చు. నాకంటే ఏం అవదులేండి, మీ అందరు ప్రేమ ఉంది కదా, నాకేమీ అవదు. తీసేసుకుందామండి. ఇగో వేగిపోయినాయి. ఇదిగోండి తీసేసుకున్నాం ప్లేట్లోకి. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇదిగోండి తోటకూర పచ్చిశనగలు పునుకులు మంచి స్నాక్స్ అని చెప్పొచ్చండి. చాలా టేస్టీగా ఉన్నాయి, ఎంతో హెల్తీ, ఎంతో ఆరోగ్యం కూడా. తప్పకుండా అందరూ చేసుకోండి. మెయిన్ ముఖ్యంగా పిల్లలకి పెట్టాలి, ఖచ్చితంగా అందరూ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ కొట్టండి ప్లీజ్.